ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ, మున్సిపల్ చైర్మన్ గా గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి ఆదేశానుసారం kamareddy పట్టణంలోని గత 2-3 రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా కొన్ని ఇళ్లు కూలిపోయాయి. వాటిని ఇతరులకు ఇబ్బంది కలగకుండా పూర్తిగా నేలమట్టం చేయడం జరుగుతుందని వార్డు కౌన్సిలర్ కన్నయ్య తెలిపారు. ఈ సందర్భంగా కన్నయ్య మాట్లాడుతూ ప్రజలు స్వతహాగా ఇతరులకు ఇబ్బంది కలగకూడదు, తమకి తామే ఈ పనికి ఒప్పుకోవటం మంచి విషయంగా భావిస్తున్నామన్నారు. ప్రభుత్వం మన kamareddy జిల్లాకి రెడ్ అలర్ట్ ప్రకటించారు. కావున ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండి తగిన చర్యలు పాటించాలని కోరుతున్నామన్నారు. మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కూడా ప్రభుత్వం తరపు నుంచి అన్ని విభాగాలుగా సహాయం చేయడానికి అన్ని విధాలుగా సంసిద్ధంగా ఉన్నామని వారు వార్డు కౌన్సిలర్ కన్నయ్య తెలిపారు.
2-3 రోజుల నుండి kamareddy ప్రాంతంలో అతి భారీ వర్షాల వలన అన్ని వార్డులలో పాటు 46 వార్డులో కూడా ఇది పాత పట్టణం కాబట్టి ఇక్కడ అందరూ నివసించేవారు, పాత పట్టణం నివసించేవారు అన్ని ఇల్లులు కూనపెంక ఇల్లులు, పాత ఇళ్లలో నివాసాన్ని కొనసాగిస్తున్నారు. అందరూ నిరుపేద కుటుంబాలే. అలాంటి కుటుంబాలలో ఈ వర్షాకాలంలో గతంలో కూడా మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, మున్సిపల్ డిపార్ట్మెంట్ నుండి మరియు విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్ నుండి అన్ని విభాగాల నుండి మేము గతంలోనే వార్డు ప్రజలకు పురాతన ఇళ్లలో ఉన్న వారికి మేము వారికి అలర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే వర్షాకాలం వచ్చిందంటే చాలా ఇబ్బందితో నివసించడం జరుగుతుంది. వారికి మేము ముందే అలర్ట్ చేసి ఇక్కడ ఉండకండి, అవసరమైతే ప్రభుత్వం నుండి ఏర్పాటు చేసే పునరావాస కేంద్రాల్లో కూడా మేము వారికి కల్పిస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము గతంలో కూడా ఏదైతే ఈ కూలిపోయిన ఇళ్లను ఎందుకంటే పూర్తిగా కంప్లీట్ నేలమట్టం చేయడం జరిగింది. అందులోనే ఈ 2-3 రోజుల నుండి విపరీతమైన వర్షాల వలన ఆల్రెడీ మొత్తము కూలిపోయి ఇతరులకు కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉండడం వలన 2-3 చోట్లలో ఈరోజు జేసీబీ పెట్టి వారిని కంప్లీట్గా నేలమట్టం చేసి లెవెల్ చేయడం జరుగుతుంది. ఏదైతే మన గౌరవనీయులైన మహమ్మద్ అలీ షబీర్ అలీ గారి ఆదేశాల మేరకు, అలాగే మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి వారి సహకారంతో వార్డులో ఈరోజు జేసీబీ పెట్టడం జరుగుతుంది. అలాగే వారి ఇంటి యజమానుల వారు స్వతహాగా వచ్చి మాది కంప్లీట్ క్లియర్ చేయండి, ఎందుకంటే ఇతరులకు ఇబ్బంది అవుతుంది అని వారు.